శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. పుష్యమాసంలో వచ్చే అమావాస్యను చొల్లంగి అమావాస్య అంటారు. ఈ నెల జనవరి 18వ తేదీన చొల్లంగి అమావాస్య ఏర్పడింది. అన్ని అమావాస్యల కంటే చొల్లంగి అమావాస్య అనేది చాలా శక్తివంతమైంది. అది కూడా ఆదివారంతో కలిసి రావడం అనేది చాలా అరుదండి. ఎందుకంటే 100 సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి అమావాస్య. ఈ అమావాస్య రోజు కనుక ఈ విధంగా చేస్తే చాలు, ఖచ్చితంగా 24 గంటల్లోనే మీ సమస్యలన్నీ తీరిపోతాయి. మీ చుట్టూ ఉండే దరిద్రాలన్నీ తొలగిపోతాయి. ఈ అమావాస్యకు అంత శక్తి అనేది ఉంటుంది. ఈ అమావాస్య రోజు గనక ఈ విధంగా చేస్తే గనక ఇక కటిక దరిద్రులు ఉన్నా సరేనండి, అష్ట కష్టాల నుంచి బయటపడవచ్చు. మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దిష్టి దోషాల సైతం తొలగిపోతాయి. కటిక దరిద్రులను కూడా ధనవంతులుగా మారేటువంటి శక్తివంతమైన అమావాస్య అనేది రాబోతుందండి. ఈ రోజున కొన్ని అంటే మీ జీవితంలో ఉన్న అన్ని రకాల సమస్యలు తొలగిపోయి ఖచ్చితంగా మీరు మీ జీవితంలో ఎదుగుతూ ఉంటారు. మీకు ఎలాంటి సమస్య అనేవి ఉండవండి. మీకు ఉండే ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. ఇక మీకు కావాల్సినంత ధనం వస్తుంది. ఎందుకంటే మీ చేతిలో డబ్బు నిలవట్లేదు. మనం డబ్బును సంపాదించలేకపోతున్నామన్నా ఖచ్చితంగా దానికి కారణం మన చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీ. అంటే మన చుట్టూ ఉండే దిష్టి దోషాలు, నరదిష్టి, నరఘోష, నరపీడ వంటి సమస్యలే ముఖ్యమైన కారణం అండి. ఏది చేసినా కూడా ముఖ్యంగా ఇవే కలిసి రాకుండా చేస్తూ ఉంటాయి అన్నమాట. మనకు తెలియకుండానే ఏదో ఒక శక్తి అనేది కలిసి రాకుండా చేస్తుంది. ఇలాంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీరు జీవితంలో బాగా సంపాదించాలి అన్నా, మీ జీవితంలో కష్టాలన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి అన్నా సరే ఈ మౌని అమావాస్య రోజు కనుక ఇలా చేస్తే చాలు. ఎందుకంటే ఈ అమావాస్య అనేది చాలా పవిత్రమైంది మరియు అత్యంత శక్తివంతమైందండి. అది కూడా అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమండి. ఈ అమావాస్య నాడు చేసే కొన్ని పరిహారాల వల్ల మీ జీవితంలో ఉన్న సమస్యలు, మీ ఇంటికి ఉన్న నరదిష్టి, జనఘోష, నరఘోష, ఇంటికి ఉన్న దరిద్రాలన్నీ కూడా, మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందని కూడా చెప్పవచ్చు. అలాగే మీ కుటుంబం వృద్ధిలోకి వస్తుంది. మీకు అఖండ ఐశ్వర్యం ప్రాప్తి చేకూర్చేలాగా చేస్తుంది. ఈ పుష్యమాసంలో వచ్చే ఈ అమావాస్య ఈ రోజున ఈ విధంగా చేస్తే, అంటే కొన్ని విధి విధానాలు పాటిస్తే గనక, కొన్ని నియమాలతో చేస్తే గనక మీ జీవితంలో కొన్ని అద్భుతమైన మార్పులు వస్తాయండి. ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్య అనేది చాలా అంటే చాలా పవర్ఫుల్ అండి. ఈ రోజున లక్ష్మీదేవికి మీరు భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవాలి. ఈ రోజున ముఖ్యంగా ఉదయం మామూలుగా పూజ చేసినా సరే సంధ్యా సమయంలో 6:30 నుండి 7:30 లోపు ఖచ్చితంగా దీపాలు వెలిగించండి.
ఈ దీపాలను పూజ గదిలో వెలిగించాలి. గుమ్మానికి ఎడమ వైపున కూడా సంధ్యాకాలంలో 6:30 నుండి 7 గంటల లోపు వెలిగించాలి. ముఖ్యంగా లక్ష్మీదేవి పూజ అంటేనే రాత్రి సమయంలోనే ఉంటుంది. రాత్రి సమయాలలో చేసే పూజకు మరింత ఫలితం ఉంటుంది. కాబట్టి అమ్మవారి అనుగ్రహం తప్పకుండా పొందాలి అంటే గనక మీరు లక్ష్మీదేవిని ఖచ్చితంగా పూజించుకోవాలి. అంతేకాకుండా ఆదివారంతో అమావాస్య అంటేనే సామాన్యమైనదైతే కాదండి. లక్ష్మీదేవి ఈ రోజున అంటే అమావాస్య తిథులలో లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తుంది అంటారు. కాబట్టి అమ్మవారికి అమావాస్య అంటే చాలా ప్రీతికరమండి. అందుకే ఈ అమావాస్య రోజు ఆడపిల్ల పుడితే సాక్షాత్తు లక్ష్మీదేవి మా ఇంట్లో పుట్టింది అని భావిస్తూ ఉంటారండి. అలా అమావాస్య రోజున పుట్టిన ఆడపిల్ల ఉన్న ఇంట్లో ధనధాన్యాలకు లోటు ఉండదు అని వారు ఎలా అయితే ఎదుగుతూ ఉంటారో వారి యొక్క సంపద కూడా అలాగే పెరుగుతుంది అని మనం నమ్ముతూ ఉంటాం. అలాంటి వారు అంటే ఆదివారం రోజున కలిసి వచ్చి అమావాస్య చాలా పవర్ఫుల్తో కూడుకొని కొన్ని శక్తులతో కూడుకొని వస్తుంది. ఆదివారం అమావాస్య రోజు కలిసి రావడం కోసం కొన్ని సాధువులు కూడా ఎదురు చూస్తూ ఉంటారండి. కాబట్టి ఆదివారంతో కలిసి వచ్చి ఈ రోజు ఎటువంటి పూజ చేసినా ఎటువంటి పరిహారం చేసినా చాలండి, తక్షణమే దాని ఫలితాన్ని మీరు చూడగలుగుతారు. అయితే ఈ రోజున రాత్రి అంటే 12 గంటల్లోపు ఒక నిమ్మకాయతో ఇలా చేసి చూడండి. ఈ పరిహారం చేయడం వల్ల మనకు లక్ష్మీదేవి కటాక్షం సిద్ధిస్తుంది. అది ఎలా అంటే జ్యేష్ఠాదేవి మన ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. నిమ్మకాయ అనేది దిష్టి దోషాలను, చెడు శక్తిని తొలగించుకోవడానికి ఉపయోగపడుతుంది. ఈ నిమ్మకాయ ఎక్కువగా దిష్టి తీయడానికి అలానే తంత్ర ప్రయోగాలను ఉపయోగిస్తూ ఉంటారు. అలాంటి నిమ్మకాయతో ఈ రోజు అంటే అమావాస్య అలానే ఆదివారం రోజున ఈ పరిహారం చేయడం వలన మనం ఎక్కడికి వెళ్ళినా డబ్బు ఖర్చు పెట్టినా అంటే కొంతమంది ఎన్నెన్నో పరిహారాలు చేస్తూ ఉంటారండి, డబ్బు ఖర్చు పెట్టి చేస్తూ ఉంటారు. అంటే దిష్టి దోషాలు తొలగించుకోవడం కోసం ఎన్నో డబ్బు ఖర్చు పెట్టి చేస్తూ ఉంటారు. కానీ మనం ఈరోజు మన ఇంట్లోని ఈ చిన్న చిన్న పరిహారాలు పైసా ఖర్చు లేకుండా మన చేతులతోనే ఈ చిన్న పరిహారం గనక ఈరోజు చేస్తే దిష్టి దోషాలు అన్నీ మనమే తొలగించుకోగలుగుతాం. చాలామంది ఇలా సరైన సమయంలో సరైన పద్ధతిలో పరిహారాలు చేయక రకరకాలుగా డబ్బును ఖర్చు పెట్టుకుంటూ ఉంటారు. ఎక్కువ తాంత్రిక అంటే ఎక్కువగా పెద్దవారండి, వారిని కలుస్తూ ఉంటారు. పెద్దవారితో అంటే చాలామంది పెద్ద పెద్ద హోమాలు చేసుకుంటూ ఉంటారు, డబ్బుని ఇలా వృధా చేసుకుంటూ ఉంటారు, వారి దిష్టి దోషాలు తొలగించుకుంటూ ఉంటారు. కాకపోతే ఇలా మనం ముఖ్యమైనటువంటి తిథులల్లో రోజులల్లో అంటే అమావాస్య ఆదివారం రోజున చాలా మంచి రోజండి. కాబట్టి ఈరోజు ఏ పరిహారం చేసినా ఖచ్చితంగా చాలా మంచి అనేది జరుగుతుంది. ఈ రోజు మీరు ఎక్కడికి వెళ్ళినా అంటే ఎక్కడికి వెళ్ళి ఎటువంటి డబ్బు ఖర్చు పెట్టిన అవసరమే లేదు. మీ ఇంట్లోనే రూపాయి ఖర్చు లేకుండా కేవలం ఒకే ఒక్క నిమ్మకాయతో, బాగా పండిన ఒక నిమ్మకాయతో ఇంటి దిష్టి పూర్తిగా తొలగించుకోవచ్చు.
అద్భుతమైన ఫలితాన్ని చూస్తారు. 24 గంటల్లోనే దారిద్ర్యం అనేది తొలగిపోతుంది. ఈ పరిహారం చేసిన 2 నిమిషాల్లోనే మీకు ఒక పాజిటివ్ ఎనర్జీ వచ్చినట్టుగా మీకు అనిపిస్తుందండి. ఆ ఫలితాన్ని మీరే చూసి ఆశ్చర్యపోతారని చెప్పుకోవచ్చు. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే మనకి ఖచ్చితంగా నిర్మలమైన భక్తి, శ్రద్ధ ముఖ్యంగా అవసరమండి. దానితో పాటు దాన ధర్మాలు చేస్తూ ఉండాలి. దాన ధర్మాలు నిర్మలమైన మనసుతో ఉన్న దాంట్లోనే కొంచెం మంచి పంచిపెట్టడం వల్లే మీకు ఏదైనా తెలిసి తెలియని కానీ కొన్ని తెలిసి కానీ తెలియక కానీ దోషాలు కూడా ఉన్నా తొలగిపోతాయి. అలాంటి దానాలు కూడా మామూలు రోజుల్లో చేసిన దానికన్నా కూడా ఈరోజు అంటే అమావాస్య ఆదివారం రోజు కనుక దానికన్నా విపరీతమైన అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. మన శాస్త్రాల ప్రకారం, పురాణాల ప్రకారం చూస్తే దాన ధర్మాలకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. అయితే భారతీయ సంస్కృతిలో అమావాస్య రోజు అత్యంత పవిత్రమైంది మరియు ఆధ్యాత్మిక చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. ఈ రోజున మనకు ఆత్మ విశ్లేషణ, శాంతి మరియు భగవంతుడి యొక్క ఆరాధన చేసే అవకాశం ఉంటుంది. సంవత్సర పొడుగున వచ్చే అమావాస్యలలో ఈ అమావాస్యకు ఒక ప్రత్యేకత స్థానం ఉంటుందండి. చంద్రుడు అనుస్థితి ఉన్నప్పటికీ ఈ రోజు కొత్త ప్రారంభం మరియు ఆత్మశుద్ధికి ప్రతీకగా ఉంటుంది. పౌరాణిక విశ్వాసం ప్రకారం ఈ రోజున చేయబడిన పూజ, రథం, దానం మన జీవితంలో సుఖశాంతి మరియు ఐశ్వర్యంతో నింపుతాయి. సనాతన సంప్రదాయంలో ఈ అమావాస్యను మన జీవితం కొత్త దిశలో పెట్టడానికి మరియు సమాజం పట్ల మన కర్తవ్యాలు నిర్వహించడానికి అత్యంత శుభ సమయంగా పరిగణిస్తుంది. ఈ ప్రాధాన్యత ఎందుకు అంటే మనం ఒక దానం చేసినా మనకి ఎన్నో రకాల దోషాలు తొలగిపోతాయి. అందులోనూ ఈరోజు ఆదివారం ఒక దానం చేసిన కోటి దానాలతో చేసినంత పుణ్యం మీకు లభిస్తుంది. ఈరోజు చేసే పూజలకు, పరిహారాలకు కోట్ల రెట్ల పుణ్యఫలితం మీకు లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆదివారంతో కలిసి వచ్చే అమావాస్య అనేది సామాన్యమైనది కాదండి. అందులోనూ మౌని అమావాస్య అనేది చాలా అంటే చాలా శక్తివంతమైందండి. అసలు అమావాస్య అంటే కారు చీకటి. మరుసటి రోజు నుంచి శుక్లపక్షం ప్రారంభమవుతుంది. అంటే మన ప్రయాణం పౌర్ణమిలాగా వెలుగువైపు ప్రయాణం చేస్తుంది. అందుకే అమావాస్య రోజుల్లో దైవభక్తితో సత్కారాలు చేస్తూ ఉపాసకు కావాలని సూచిస్తూ ఉంటుంది. దైవతత్వం అంటే ఏంటి? నువ్వు అందరి పట్ల అన్ని వేళలా సేవ దుప్పతో సేవ చేస్తూ నీ శక్తి కొలది ఎదుటివారికి ఏదో ఒకటి ఇస్తూ ఉంటే అసలైన సంతృప్తి ఏంటో మనకు తెలుస్తుంది. ఎంత సంపాదించినా అది నీకు అది శాశ్వతమే కాదు, ఏది నీ వెంట రాదు. కానీ దాన ధర్మం గుణం నీ వెంటే ఉంటుంది. దైవతత్వం సిద్ధింప చేస్తుంది. ఇంతకన్నా మించి గొప్ప అనుభూతి ఏముంటుంది చెప్పండి? మానవ సేవే మాధవ సేవ.
ఇక ఈ అమావాస్య తిథులలో దిష్టిని ఎక్కువగా తీసుకుంటూ ఉంటారండి. అంటే దొడ్డుప్పుతో పరిహారం చేస్తూ ఉంటారు. అలానే గుమ్మానికి బూడిద గుమ్మడికాయలు కానీ కొబ్బరికాయలు కానీ రాళ్ళుప్పును కానీ కట్టుకుంటూ ఉంటారు. అంతేకాకుండా నిమ్మకాయతో దిష్టి తీస్తూ ఉంటాం. మరి గుమ్మానికి కూడా ఇవన్నీ ఈరోజు ఖచ్చితంగా చేసుకోవాలి. ఎందుకంటే మన ఇంటి సింహద్వారం దగ్గరే ఖచ్చితంగా చెడు అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దానివల్ల మన ఇంట్లోకి మంచి అనేది రాకుండా చెడు అడ్డుకుంటుంది. ఎక్కడైతే చెడు నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు నిలవదు. చెడు ఎందుకు ఎక్కువగా ఉంటుంది అంటే మనం తెలిసి తెలియక చేసే కొన్ని పొరపాట్ల వల్ల. అంతేకాదు, ఈరోజు మనం ఎట్టి పరిస్థితులలో మర్చిపోయి కూడా గోర్లను కట్ చేసుకోకూడదండి, జుట్టును కట్ చేసుకోకూడదు. అలానే ఈరోజు మనం రాత్రి సమయంలో ఒంటరిగా బయటికి తిరగరాదు. అలానే ఈరోజు దిష్టి దోషాలను తొలగించుకోవడానికి అనుకూలమైన సమయం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈరోజు ముఖ్యంగా పితృదోషాలను తొలగించుకోవడానికి ఎంతో అనుకూలమైన సమయం అండి. ఈ రోజున మీ పితృదేవతలకు తర్పణాలు సమర్పించుకోవాలి. వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి నదిలో వదిలివేయాలి. కాకులకి ఆ ఆహారాన్ని తప్పకుండా పెట్టుకోవాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి కటాక్షం మీకు కలుగుతుంది. అలానే అమావాస్య రోజులలో ఎవరికి మనం ఉప్పును కానీ చక్కెరని కానీ బెల్లాన్ని కానీ దానంగా ఇవ్వకూడదు. ఎందుకంటే ఈరోజు లక్ష్మీపదమైనటువంటి వస్తువును ఎవరికైనా సరే దానంగా ఇస్తే, ముఖ్యంగా పచ్చళ్ళు, ఆవకాయలు, పచ్చళ్ళు అలాంటివి కదా అసలు ఎవరికి కూడా ఇవ్వకండి. ముఖ్యంగా ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్య రోజున పొరపాటున మర్చిపోయే కూడా అండి, ఇది ఒక్కటి మీరు గనక ఇస్తే మీ ఇంట్లో నుండి లక్ష్మీదేవి తక్షణమే వెళ్ళిపోతుంది. ఇక మళ్ళీ మీరు ఎంత వేడుకున్నా అమ్మవారు రాకపోవచ్చు. కాబట్టి ఈరోజు పొరపాటున అసలు ఎవరికి కూడా ఇవ్వకండి. ఈరోజు ఇంట్లోకి నూనెను తెచ్చుకోవద్దు. నల్ల నువ్వులు, నల్లటి వస్త్రాలు, ఇనుపకు సంబంధించినవి వస్తువులను కూడా ఇంటికి తెచ్చుకోకూడదు. కానీ ఇనుముకు సంబంధించిన ఒక వస్తువు మీ దగ్గర ఉంటే గనక, అంటే ఇంతకు ముందు ఉంటే, లేదనుకోండి ముందు రోజు తెచ్చి మీ గుమ్మానికి కట్టుకుంటే చాలండి. గుర్రపనాడ అనేది చాలా అంటే చాలా శక్తివంతమైంది. ఈ గుర్రపనాడకి సంబంధించిన వస్తువు, ఆ గుర్రపనాడతో ఈ అమావాస్య రోజున గనక ఈ చిన్న పని చేసి చూడండి, ఇక మీ సుడి తిరిగిపోతుందని చెప్పుకోవచ్చు. ఏనాడు శని, అష్టమ శని, అర్ధష్టమ శని మరియు శని మహాదశ నడుస్తున్న వారందరికీ కూడా ఈ అద్భుతమైన పరిహారం అనేది ఈ గుర్రపనాడ పరిహారం అని చెప్పాలండి. శనిగ్రహ దోషాలన్నీ కాకుండా నరదిష్టి కానీ, నరఘోష, ఎన్నో రకాల జాతక సమస్యల నివారణ కూడా, వ్యాపార అభివృద్ధికి కానీ ఆనాదిగా వాడుతున్న ఒక అద్భుతమైన మహిమానిత్యమైన దైవిక వస్తువు ఈ గుర్రపనాడండి.
గుర్రం యొక్క కాళ్ళకు తొడిగి ఇనుముతో చేయబడిన కడియం లాంటి వస్తువు ఇది. కొన్ని రోజులు వాడిన తర్వాత వాటిని గుర్రపు కాలి నుండి తొలగిస్తారు. అలా తొలగించబడిన ఈ నాడను ఎన్నో జ్యోతిష్య పరిహారాలకు కూడా ఉపయోగిస్తూ ఉంటారండి. కాబట్టి ఈ గుర్రపు నాడ మీరు ముందు రోజు తెచ్చి మీ ఇంట్లో పెట్టుకోండి. లేదనుకోండి ఈ రోజు తెచ్చుకున్న చాలా మంచిదండి. ఈ ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్య రోజున చక్కగా ఒక గుర్రపు నాడ తెచ్చుకొని దానికి చక్కగా పసుపు నీటితో శుద్ధి చేసుకోండి. మొదటిగా తెచ్చుకోగానే ఎప్పుడైనా సరే మనము కొన్ని వస్తువులు తెచ్చుకున్నప్పుడు పసుపు నీటితో శుద్ధి చేసుకోండి. పసుపు నీటితో శుద్ధి చేసుకున్న తర్వాత పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఆ తర్వాత మెయిన్ డోరు పైన యు ఆకారంలో బిగించండి. ఇలా మీ ఇంటి ముందు గనక ఈ అమావాస్య రోజున గనక మీరు ఏలాడతీస్తే మీ ఇంటికి చాలా మంచి అనేది జరుగుతుంది. ఈ గుర్రపునాడ మనకి దిష్టి పరంగా చాలా బాగా ఉపయోగపడుతుంది అండి. చక్కటి మంచి ఫలితాలు కూడా తెచ్చిపెడుతుంది. ఎటువంటి నరదిష్టి నరఘోషాలన్నీ కూడా పోతాయి. అలానే మన జీవితాన్ని మార్చేస్తుంది. మనకు అదృష్టం ఐశ్వర్యం సిద్ధించేలాగా చేస్తుందండి. ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా చేయడానికి అవకాశం అనేది ఉంటుంది ఈ గురపనాడ. కాబట్టి ఈ అమావాస్య రోజున చాలా మంచి రోజు కాబట్టి అందుకే మీరు తప్పనిసరిగా గుర్రపనాడను మాత్రం ఖచ్చితంగా తెచ్చి మీ ఇంటి గుమ్మానికి గనక వేలాడదీయండి. ఆ తర్వాత మంచి ఫలితాలు పొందండి. ఇలా ఈ విధంగా ఈ రోజు చేస్తే లక్ష్మీ కటాక్షం అనేది మీకు సిద్ధిస్తుంది. అయితే నిమ్మకాయ చాలా శక్తివంతమైందండి. నిమ్మకాయతో చేసి అన్ని పరిహారాలు అద్భుత ఫలితాలు ఇస్తాయి. అయితే ముఖ్యంగా ఈరోజు ఆడవారు మర్చిపోయి కూడా నల్లటి రంగు దుస్తులు వేసుకోకూడదు. ఈ నలుపు రంగు శనీశ్వరుడికి చాలా ఇష్టం. కాబట్టి ఈ అమావాస్య రోజున నల్లటి దుస్తులు వేసుకోవడం వల్ల శని ప్రభావం అనేది ఎక్కువగా మీపైన పడుతూ ఉంటాయి. అందులోనూ దుష్టభావాలు పడుతూ ఉంటాయి. కాబట్టి నల్లటి రంగు గల దుస్తులు మగవారు కానీ ఆడవారు కానీ అస్సలు ఎవరు కూడా వేసుకోకూడదు. ఈరోజు ఇంట్లోకి పచ్చకర్పూరం దొడ్డు ఉప్పును తెచ్చుకుంటే చాలా అంటే చాలా మంచిది. ఎంతో శక్తివంతమైన ఫలితాలు కూడా పొందగలుగుతారు. అంటే ఆదివారం అమావాస్య కలిసి రావడం అనేది చాలా అరుదండి. ఈ రోజున మీరు దొడ్డు ఉప్పును తెచ్చుకోవడం వల్ల ఆ ఉప్పుతోనే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి తక్షణమే అడుగు పడుతుంది. అంటే మీరు ఏది చేసినా చేయకపోయినా సరేనండి, మీకు బాగా కలుసుబాటు అనేది ఉంటుంది. ఈ వస్తువులు తెచ్చుకోవడం వల్ల మీ యొక్క డబ్బు అంతకంత రెట్టింపు పెరుగుతూ వస్తుంది. మీ యొక్క సంపద పెరగడమే కాకుండా సంతోషకరమైన జీవితాన్ని కూడా మీరు గడపగలుగుతారు. ఇక అలానే నిమ్మకాయ ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందో దిష్టి దోషాలను కూడా చాలా సులభంగా లాగేసుకునే శక్తి ఉంటుంది. కాబట్టి ఈరోజు నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే కనుక అద్భుతమైన ఫలితాలు మీరు చూస్తారండి. అలానే ఈ వ్యాపార స్థలంలో కానీ ఇంట్లో కానీ ఈరోజు ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్య అనేది అద్భుతమైనది. ఈరోజు నిమ్మకాయ అలానే పట్టిక అందరికీ తెలిసే ఉంటుంది.
దీన్ని అల్లమని కూడా అంటారు ఇంగ్లీష్లో, అయితే పట్టిక అనే తెలుగులో అంటారు. ఈ పట్టిక అనేది ధనాన్ని విపరీతంగా ఆకర్షిస్తుంది. లక్ష్మీదేవికి కూడా పట్టిక అంటే చాలా ఇష్టమండి. ముఖ్యంగా ఇది పట్టిక అంటే చెడు గాలిని కానీ నరదిష్టిని కానీ ఈజీగా లాగేసుకుంటుందట. చెడును గాలి నరదిష్టిని మన దరిదాపుల్లో కూడా రానివ్వదు. ఎప్పుడైతే నరదిష్టి సోకుతుందో అప్పుడే మన పతనం అనేది ఇక మొదలవుతుంది. నరదిష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుందనే సామెత మనం వినే ఉంటామండి. మన పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు, నరదిష్టి మనకి సోకింది అంటే కనుక ఇక మన జీవితంలో అనుకున్న పనులనే పూర్తి కావండి, అనుకున్న సమయానికి కూడా ఆ స్థాయికి వెళ్ళలేము. ఏదో ఒక ఆటంకాలు వస్తూనే ఉంటాయి. ఎంత కష్టపడి పని చేసినా సరే దానికి ఫలితం అనేది రానే రాదు. అంటే మనం దారిద్ర్యం అంతా కూడా మనకి ఎన్నో రకాల సమస్యలు తెచ్చిపెడుతూ ఉంటుంది. అందుకే ఈ నరదిష్టికి అంతటి భయంకరమైన ఫలితాలు వస్తాయట. ఈ నరదిష్టి అనేది మనిషికి ఉండకూడదు అని పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారండి. అయితే నరదిష్టి తగలకుండా ఆపగలం, కానీ నరదిష్టి పెట్టే వాళ్ళని మనం ఏమి చేయలేము కదా. కాబట్టి ఎంత దిష్టి పెట్టినా ఆ దిష్టి మనకు సోకకుండా ఉండడానికి ఈరోజు మనం ఆ దిష్టి దోషం తొలగించి పట్టికను ఇంటికి తెచ్చుకొని ఆ పట్టికను మీ ఇంటి గుమ్మానికి గనక ఎక్కడైతే అంటే సింహద్వారం ఉంటుందో అక్కడ ఒక క్లాత్ను తీసుకోండి. ఆ క్లాత్లో పట్టికను వేసి పసుపు కుంకుమను చల్లి దాన్ని ఒక మూటలాగా కట్టి మీ సింహద్వారానికి కట్టండి. ఇలా కట్టడం వల్ల ధనం అనేది ఆకర్షించబడుతుంది. మన ఇంట్లోకి మంచి రాకుండా ఆపే చెడు శక్తులన్నీ కూడా, చెడుగాల్ని, నరదిష్టి, నరఘోష, జ్యేష్ఠాదేవి, అంతేకాకుండా నరఘోష, దిష్టి దోషాలు, ఘోర పిశాచాలు కూడా ఖచ్చితంగా ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఇలాంటి రోజు మళ్ళీ ఎప్పటికి వస్తుందో రాదో మనకి తెలియదు. ఈ శక్తివంతమైన అమావాస్య రోజున ఆదివారం అలానే ఇటువంటి రోజు మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు. కాబట్టి ఈ రోజు రాత్రి 12 గంటలలోపు ఈ పటికను ఇలా చేసి చూడండి. మీకు ఖచ్చితంగా మీ ఇంట్లోకి తగిలిన దారిద్ర్యం అన్నీ కూడా పోతాయండి. చాలామంది జీవితంలో ఏది కలిసి రావడం లేదు, డబ్బు నిలవడం లేదు, విద్య, ఉద్యోగం, వ్యాపారపరంగా సమస్యలు వస్తూనే ఉన్నాయని బాధపడుతూ ఉంటారండి. అలాగే ఇంట్లో ప్రశాంతత లేకపోవడం, తరచుగా గొడవలు అవ్వడం, సరిగ్గా నిద్ర పట్టకపోవడం, సంతోషం లేకపోవడం, ఇవన్నీ కూడా నెగటివ్ ఎనర్జీ కారణంగానే జరుగుతూ ఉంటాయి. మరి నెగటివ్ ఎనర్జీ తొలగిపోవాలి అంటే ఈ అమావాస్య రోజున ఇలా చేసి చూడండి. ముందుగా ఒక గాజు బౌల్ను తీసుకోండి.
కొద్దిగా కల్లుప్పును వేయండి. నిమ్మ చెక్కను కూడా వేసి నిండుగా నీళ్లు పోయాలి. ఇక ఆ తర్వాత ఒక 5 కానీ 3 లవంగాలు వేయాలి. ఇక ఆ తర్వాత దాల్చిన చెక్కను కూడా వేయాలి. ఈ ప్రత్యేకంగా ఆదివారంతో కలిసి వచ్చిన ఈ అమావాస్య తిథులలో నెగిటివ్ ఎనర్జీ ప్రభావం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. ఒక ప్లాస్టిక్ గాజును తీసుకొని అడుగు భాగాన్ని కట్ చేసి తీసుకొని ఒత్తులాగా చేసుకుని ఆ ఒత్తును నూనెతో తడిపి ఇక ఆ దీపాన్ని వెలిగించాలి. ఇంట్లో ఏదో ఒక మూలన ఉంచాలి. లేదనుకోండి మీ ఇంటి గుమ్మానికి కుడివైపున అయినా సరే ఉప్పు నీటిలో నింపిన ఈ నిమ్మకాయను వేసి పెట్టేసి మీరు డోర్ అన్నీ పెట్టేసి వదిలేయండి. అంటే కుడివైపున అలా పెట్టేసి డోర్లు వేసుకోండి. ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా వస్తుందండి. జ్యేష్ఠాదేవి మాత్రం అస్సలు ఇంటి లోపలికి అడుగు పెట్టడానికి వీలు కాదు. మంచి రావాలి అన్నా సరే, చెడు రావాలి అన్నా సరే సింహద్వారమే ప్రధానమైంది. అయితే అమావాస్య రోజు, ముఖ్యంగా అమావాస్య రోజు కనుక మనం ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా మనం చేసే కొన్ని పరిహారాలపై ఆధారపడి ఉంటుంది. ఇలా ఏ పరిహారం చేయకపోతే ఇంట్లోకి జ్యేష్ఠాదేవి వస్తుంది. అలానే ఇలాంటి పరిహారాలు చేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది, చెడును తొలగిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడానికి ఈ రోజు చాలా అనుకూలమైన రోజు అని చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా పవర్ఫుల్ అయిన రోజు అండి. ఈ రోజు మీరు ఎటువంటి పుణ్యకార్యం చేసినా చాలండి, కొన్ని కోట్ల అంటే ఏ పరిహారం చేసినా చాలు, తక్షణమే దాన్ని మీరు ఫలితాన్ని చూస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రోజు మర్చిపోకుండా రాత్రి 12 గంటల్లోపు ఉప్పును నిమ్మకాయతో ఇలా చేయండి. మరుసటి రోజు ఆ ఉప్పును నిమ్మకాయ నీరును అంటే ఏం చేయలేస్తారంటే ఎవరు తొక్కని ప్రదేశంలో మాత్రమే నిమ్మకాయ అలానే ఉప్పును వేయండి. ఎవరు తొక్కకుండా ఉండేలాగా చూసుకోవాల్సిన బాధ్యత మీదే. ఎవరైనా తొక్కితే మీ ఇంట్లో ఉండే చెడు మొత్తం వారికి అంటుకునే అవకాశం ఉంటుంది కాబట్టి అలా ఎవరైనా తొక్కకూడదండి. పర్వాలేదు మాకేంటిలే, మాకున్న దరిద్రం పోయింది, వాళ్ళకి అంటుకుంటే మాకేంటి అనుకుంటే గనక మీకు ఉన్నది పోవడం ఏమో కానీ లేనిది కూడా మీకు వస్తుంది. ఎందుకంటే ఎప్పుడైనా మనం ఏ పని చేసినా ఇతరులకు హాని కలిగించకుండా ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే చెయ్యాలండి తప్ప అందరూ బాగుండకుండా మనం ఒక్కరమే బాగుండాలని మాత్రం ఎప్పుడు అనుకోకూడదు. చెయ్యరాదు కూడా. మన దారిద్ర్యాన్ని తొలగించుకోవడంలో మన తప్పు లేదు, కానీ ఇతరులకి దారిద్ర్యాన్ని అంటుకునేలాగా అనడంలో చాలా తప్పు, పొరపాటు. కాబట్టి ఎప్పుడైనా మనం మంచి కోరి మంచిగా చెయ్యాలని, అందరినీ మంచి కోరాలని, అందులో మనం కూడా ఉండాలని అనుకోవాలి తప్ప ఇతరుల చెడును కోరి మనం బాగుండాలి అంటే అది ఎప్పటికీ ఫలించదు. ఎటువంటి పరిహారం చేసినా కూడా మనకి రాదండి. ఇలా అందరూ బాగుండాలి అని ఎవరు కూడా చెడు కష్టాలు బారిన పడకుండా ఉండాలని చెయ్యాలి. అందుకే ఎవరు తొక్కని ప్రదేశంలో మాత్రమే ఈ నిమ్మకాయల నీరును పోసేయండి. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.